అమ్మ ఎరుగా చెప్పేనా ఎరుగాదా అమ్మ ఎరుగాదా అమ్మ.
అమ్మా ఎరుగుల బామ్మ, ఆ యొక్క బ్రహ్మపట్నంలో ఉన్న భారతీమాత కూడా ఎరుగు చెప్పి ఉన్నావు.
అమ్మా అవును, ఆ ఒక్క బ్రహ్మదేవుడు భార్యనటువంటి సరస్వతి దేవి గారికి చెప్పాను.
అవునమ్మా చెప్పి ఉన్నావు.
అవును కదా?
అంతేకాకుండా ఇంకా ఏ దేవతలు ఎరుగు చెప్పి ఉన్నావు ఓసారిగా చెప్పాలి కదమ్మా.
అంతేకాకుండా అవును, అలాగే చెప్తాను సోదరి.
అలాగే చెప్పాలి.
అమ్మా చలా రావై కొంతమనా శ్రీ లక్ష్మీదేవి శ్రీ లక్ష్మీదేవి అమ్మా చలా రావై కొంతమనా శ్రీ లక్ష్మీదేవి శ్రీ లక్ష్మీదేవి అమ్మా చలా కొంతమనా చలా కొంతమనా శ్రీ లక్ష్మీదేవి శ్రీ లక్ష్మీదేవి అమ్మా చలా రావై కొంతమనా శ్రీ లక్ష్మీదేవి శ్రీ లక్ష్మీదేవి. అలాగలగా మా ఎరుగా చెప్పి నా ఇది కాదా అమ్మ ఎరుగాదా అమ్మ ఎరుగా చెప్పేనా ఎరుగాదా అమ్మ ఎరుగాదా అమ్మ.
అమ్మా ఎరుగుల బామ్మ, ఆ యొక్క సెలవు వైకుంఠంలో ఉన్న మహావిష్ణువు అయిన శ్రీలక్ష్మీదేవి కూడా ఎరుగు చెప్పి ఉన్నావు.
అమ్మా
అంతే కదమ్మా?
అమ్మా ఆ ఒక శరళ వైకుంఠము వెళ్ళి విష్ణుమూర్తి వారినటువంటి లక్ష్మీదేవి గారికి చెప్పాను.
అవునమ్మా అవునమ్మా ఎరుగు చెప్పి ఉన్నావు.
అవును కదా?
అంతేకాకుండా ఇంకా ఎవరెవరు ఎరుగు చెప్పి ఉన్నావు చెప్పాలమ్మా.
అంతేకాకుండా అవును, అలాగే చెప్తాను చూడలే.
అలాగే అలాగే.
ఆహా అమ్మా కైలాసాగిరులమ్మా బాబా దేవికి, కైలాసాగిరులమ్మా బాబా దేవికి, కైలాసాగిరులమ్మా కైలాసాగిరులో పార్వతీదేవికి పార్వతి అమ్మా కైలాసాగిరులో అమ్మ పార్వతీ దేవికి అమ్మ కైలాసాగిరులో అమ్మ పార్వతీ దేవికి అమ్మ కైలాసాగిరులమ్మ పార్వతీదేవికి కైలాసాగిరులో కైలాసాగిరులో పార్వతీదేవికి పార్వతీదేవికి. అమ్మా
ఏమిటమ్మా?
మా ఇరుగా చెప్పేనా ఇరుగాత.
అమ్మా, ఆ ఒక కైలాసగిరిలో ఉన్న మహాతల్లి పార్వతీదేవి కూడా నువ్వు ఎరిగి చెప్పి ఉన్నావు.
అమ్మా అవును కదా,
ఆ దేవతలకే కాకుండా ఈ భూలోకంలో ఎవరికైనా ఎరిగి చెప్పి ఉన్నావమ్మా?
చెప్పాను కదా అమ్మా.
అమ్మా, ఎవరికి చెప్పి ఉన్నావు? సావధానంగా చెప్పాలి కదా.
అలాగే చెప్తాను చూడవే.
అలానే చెప్పాలి.
అమ్మ పర్ణశాలన్నా సీతమాదేవికి, సీతమాదేవికి అలాగలగా. అమ్మ పర్ణశాలములన్నా సీతమాదేవికి, సీతమాదేవికి అలాగలగా. పర్ణశాలములన్నా సీతమాదేవికి, సీతమాదేవికి. అమ్మ పర్ణశాలములన్నా సీతమాదేవికి, సీతమాదేవికి. అమ్మా నా పర్ణశాలములన్నా సీతమ్మదేవికి, నా పర్ణశాలములన్నా సీతమ్మదేవికి, నా పర్ణశాలములన్నా సీతమ్మదేవికి చెరుగా చెప్పిన ఇరుగాత అమ్మ ఇరుగాత, అమ్మ ఎరుకుగా చెప్పిన ఇరుగాత అమ్మ ఇరుగాత అమ్మ.
ఏమిటమ్మా? అమ్మా ఎరగలేవమ్మా, ఆ ఒక పర్ణశాలలో ఉన్న మహాతల్లి సీతాదేవి కూడా నీవు ఎరిగి చెప్పి ఉన్నావు.
అమ్మా అవును కదా.
అంతేకాకుండా ఇంకా ఏ రాజులకైనా నువ్వు ఎరిగి చెప్పి ఉన్నావా?
అంతేకాకుండా అమ్మా ఆ ఒక పర్ణశాలములో ఉన్నా శ్రీరామచంద్రమూర్తి భార్యైనటువంటి ముద్దుల సీతమ్మ దేవికి ఎరికి చెప్పాను.
అమ్మా ఉన్నా? అవునమ్మా, నీవు ఎరిగి చెప్పావమ్మా.
అవును కదా.
అంతేకాకుండా ఇంకా ఎవరెవరు ఎరిగి చెప్పి ఉన్నావు?
అంతేకాకుండా
సావధానంగా చెప్పాలమ్మా.
అలాగే చెప్తాను చూడవే.
అలాగలాగే.
అమ్మా రాజులకే
.
రాజులాగే నేను చెప్పోదని రాజులకు చెప్పాను. రాజులకు నేను చెప్పి చెప్పి అమ్మా రాజులకి అమ్మ నేను చెప్పిన అమ్మా రాజులకి అమ్మ నేను చెప్పిన అమ్మా దుర్మరాజులకు ఆదిలకు చెప్పాను.
ఏమి చేరమ్మా?
దుర్మరాజులకు ఆదిలకు చెప్పాను. కోపముల సేర వారిచి నారో వారిచి నారో తుమ్మ బావల సేర వారిచి నారో వారిచి నారో.
అమ్మా తూర్పు రాజులు కరిగి చెప్తే
అమ్మా పరమాద అలగబోడు అహమాద అలగలగ అలాగ అమ్మా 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 ఈ పట్టణ కాలం వారిచ్చి కాలో వారిచ్చి కాలో.
అమ్మా ఏ పట్టు రకాలు బాధేసి నారకాకో చేశారు. అరే ఏ పట్టు రకాలు బాధేసి నారకాకో చేశారు. అమ్మా ఎరుగుడు బామ్మ, పడమట రాజులకి ఎరుగు చెబితే నీకు పట్టు చీరలు ఇచ్చారా తల్లి?
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.